తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండల పరిషత్ కార్యాలయంలో ఒక్కరోజు ఓరియంటేషన్ శిక్షణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల అధ్యక్షులు అల్లూరి అనిల్ రెడ్డి హాజరయ్యారు. మండల స్థాయిలో గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళిక, పంచాయతీ అభివృద్ధి ప్రణాళిక తదితర అంశాలతో పాటు 2024-2025 బడ్జెట్పై చర్చించారు. జడ్పీటీసీ సభ్యులు, ఎంపీటీసీ సభ్యులు, గ్రామ పంచాయతీ సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు, వీవోలు, మండల స్థాయి లైన్ డిపార్ట్మెంట్ అధికారులు, కంప్యూటర్ ఆపరేటర్లు, డిజిటల్ అసిస్టెంట్లకు ఒక్కరోజు ఓరియంటేషన్ శిక్షణ కార్యక్రమంలో పలు అంశాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో NIRD observer Prasad, Pramilarani, MPDO Srinivasarao, విస్తరణ అధికారి వసంతకుమార్ తదితరులు పాల్గొన్నారు.
తెలియపరిస్తే మండల పరిషత్ ద్వారా ఎంపీటీసీలకు, సర్పంచ్లకు నేరుగా కూడా గ్రాంట్ వస్తుంది. అవన్నీ కూడా మీరు సద్వినియోగం చేసుకుని గ్రామాలకి అభివృద్ధి దిశగా తీసుకువెళ్ళాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పంచాయతీ అభివృద్ధి ప్రణాళిక తయారీలో వీళ్ళు కూడా తమ భాగస్వామ్యాన్ని అందించాలి, సరేనా? సో నంబర్ 2 ఏంటి? మనం గత ప్రణాళిక తయారు చేసుకోవడం కోసం ఒక గ్రామ పంచాయతీలో షెడ్యూల్ చేస్తాం. గ్రామ పంచాయతీ సమావేశాల కోసం షెడ్యూల్ చేస్తాం. తర్వాత మూడో అంశానికి వచ్చేటప్పటికి బాలల సభని అట్లాగే మహిళా సభని ఏర్పాటు చేస్తాం. ఈ డిసెంబర్ లోపల చేయాల్సిన పనులు. సో బాలల సభ ఎందుకు, మహిళా సభ ఎందుకు?
అందరికి కావాల్సిన ఏవైతే వాళ్ళకి ఏం కావాలో అవసరాలు వాటిని ఇంక్లూడ్ చేయడానికి GPDP.
అసలు బాలలను ఏమంటారు?
6 to 14 years.
6 to 6 లోపు బాలలు కదా, బిలో 18 ఇయర్స్ వీళ్ళంతా కూడా పిల్లలే, సరేనా?
14 years.
ఎడోసెంట్ అని ఏ ఏజ్ అంటారు? ఐసిడిఎస్ ఉన్నారు చెప్పండి మేడం. 13 to ఇంకా ఇప్పుడు సవరణ చేసిన దాని ప్రకారం చెప్పండి. సో 11 to 18 సరే పౌరుల కిందకి వస్తారు కదా. సో బాలల సభ ఎందుకనంటే లేకపోతే మైక్లో చెప్పించడము, వాటి ఆ ఫొటోస్ కూడా మనం ఇందులో అప్లోడ్ చేస్తాం, సరేనా? సో రెండు స్టెప్స్ అయింది. మూడో స్టెప్ ఏంటి? కన్సర్న్ లైన్ డిపార్ట్మెంట్లు అందరికీ కూడా విత్ అజెండా తోటి ఇన్విటేషన్స్ పంపిస్తాం. సో అవి కూడా ఇందులో మనం అప్లోడ్ చేస్తాం. అయిన తర్వాత గ్రామ సభ, రెండవ గ్రామ సభ ఏదైతే వైబ్రెంట్ గ్రామ సభ అనుకుంటున్నామో ఆ వైబ్రెంట్ గ్రామ సభ జరిగేటప్పుడు 2-3 మినిట్స్ లైవ్ అందులో మనం అప్లోడ్ చేయాలి. పంచాయతీ నిర్ణయ యాప్లో మనం అప్లోడ్ వీడియో అని క్లిక్ సరేనా? మన గ్రామ సభ జరిగిందని దానికి నిదర్శనం. దాన్ని మనం ఈ జీపీడిపి యొక్క వేలో మనం ఏమి పిలుస్తున్నాం అంటే వైబ్రెంట్ గ్రామ సభ.
సో మీరు ఖచ్చితంగా వైబ్రాంట్ గ్రామ సభ జరపాలి. అందరి యొక్క పార్టిసిపేషన్ ఉండాలి. గ్రామ పంచాయతీ ఫెసిలిటేషన్ టీం ఉండాలి, ఎస్హెచ్జి మెంబర్స్ ఉండాలి, లైన్ డిపార్ట్మెంట్స్ ఉండాలి, అట్లాగే ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ అందరూ ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచెస్ ఆ ఊర్లో వీళ్ళందరూ కూడా దాంట్లో ఇన్వాల్వ్ అవ్వాలి. ఇన్వాల్వ్ అయ్యి ఏదైతే మనం డ్రాఫ్ట్ యాక్షన్ ప్లాన్ తయారు చేసి
ఓం నమః శివాయ. సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో మహా కార్తీక దీపోత్సవ కార్యక్రమం నవంబర్ 15వ తేదీ అనగా శుక్రవారం సాయంత్రం 5 గంటలకు మహిళలతో శోభాయాత్ర మరియు మహా కార్తీక దీపోత్సవ కార్యక్రమం. 6 గంటలకు కాశీ, గయా, ప్రయాగ్ని తలపించేలా హరిద్వార్ అర్చకులచే పవిత్ర గంగాహారతి కార్యక్రమం. 7 గంటలకు 108 తెప్పలతో పవిత్ర నెల్లూరు స్వర్ణాల చెరువులో శివాకృతి కార్యక్రమం. నవంబర్ 15వ తేదీ అనగా శుక్రవారం సాయంత్రం 5 గంటలకు శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి పాదాల చెంత గణేష్ ఘాట్ వద్ద జరుగును. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులు కావలసినదిగా కోరుతున్నాను. ఇట్లు మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే.